Cyber crime ఈ పేరు వినగానే సాధారణ పౌరుల నుంచి సంపన్నుల వరకు, ప్రభుత్వ కార్యాలయం నుంచి కార్పొరేట్ సంస్థ వరకు ఆందోళన కనిపిస్తుంది. ఏ వైపు ఏ సైబర్ దాడులు జరుగుతాయో తెలియని అయోమయం. అంతకు మించి దాడికి గురైతే ఎక్కడ ఫిర్యాదు చేయాలో, అసలు ఎక్కడ నుంచి దాడి జరిగిందో తెలియని కన్ఫ్యూజన్. ఈ సైబర్ నేరాలకు కేంద్రంగా మారింది గోల్డెన్ ట్రయాంగిల్. ఇంతకు ఏమిటి గోల్డెన్ ట్రయాంగిల్ తెలియాలంటే వాచ్ this story. సురక్షిత పెట్టుబడులు ఎక్కడ పెట్టొచ్చు, మీ పెట్టుబడి మీద లాభాలు ఎలా సంపాదించొచ్చు, ఇలా రకరకాలుగా వస్తున్న మెసేజ్లు చూసి టెంప్ట్ అయ్యారు. ఇక మీరు దొరికిపోయినట్లే. మీకు తెలియకుండా మీ ఖాతా ఖాళీ అవుతుంది. మీ ప్రతి లావాదేవీ మీద గోల్డెన్ ట్రయాంగిల్ గురిపెట్టి ఉంటుంది. ఈ మధ్య వైజాగ్లో కొందరు యువకులు అక్రమ రవాణాకు సంబంధించి కొన్ని న్యూస్ చూసాం. భారతీయ యువకుల్ని ఉద్యోగాల పేరుతో అక్రమంగా తరలించడం, వారిని విదేశాల్లో బంధించి సైబర్ నేరాలు చేయించడం వంటివి జరుగుతున్న విషయం వెలుగు చూసింది. ఇలా అక్రమంగా సైబర్ నేరాలకు కేంద్రంగా థాయిలాండ్, లావోస్, మయన్మార్లు నిలుస్తున్నాయి. ఈ మూడింటినీ కలిపి గోల్డెన్ ట్రయాంగిల్ అంటున్నారు. ఒకప్పుడు డ్రగ్స్ రవాణాకు ఇవి కేంద్ర స్థానాలు. ఇప్పుడు అప్గ్రేడ్ అయ్యి సైబర్ నేరగాళ్లకు అట్రాక్టివ్ సెంటర్స్గా మారాయి. హైదరాబాద్ బెల్ టౌన్షిప్కు చెందిన రిటైర్డ్ ఎంప్లాయీ నుంచి పదమూడు పాయింట్ ఒకటి ఆరు కోట్లు, కేపీహెచ్బీలో ఓ డాక్టర్ నుంచి ఎనిమిది పాయింట్ ఆరు కోట్లు, నోయిడాలో బిజినెస్ మ్యాన్ నుంచి తొమ్మిది పాయింట్ తొమ్మిది కోట్లు, ఫరీదాబాద్కు చెందిన మరొకరి నుంచి ఏడు పాయింట్ ఐదు తొమ్మిది కోట్లు, పంజాబ్ బరిండాలో ఓ డాక్టర్ నుంచి ఐదు పాయింట్ తొమ్మిది కోట్లు, ఇలా కోట్లలో డబ్బులు మాయమైంది. ఖాతాలు చెక్ చేసుకునే సమయానికి ఖాళీగా కనిపించాయి. సొమ్ము మొత్తం ఎక్కడికి వెళ్తుంది చెక్ చేసి ఆరా తీస్తే థాయిలాండ్, లావోస్, మయన్మార్లలో కూడిన గోల్డెన్ ట్రయాంగిల్లో తేలుతోంది. పదుల సంఖ్యలో ముఠాలు థాయిలాండ్, లావోస్, మయన్మార్ దేశాల్లో అక్రమంగా క్యాంపులు ఏర్పాటు చేసుకుని సైబర్ నేరాలు చేస్తున్నాయి. ఈ నేరగాళ్ల టార్గెట్ ఇండియా కావడం ప్రమాదకర సంకేతాలు ఇస్తోంది. దీనిపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చేసిన ఇన్వెస్టిగేషన్ కళ్ళు చెదిరే వాస్తవాలను చెప్పింది. మయన్మార్లోని షాన్ స్టేట్, యాంగూన్, థాయిలాండ్లోని చియాంగ్ రాయ్, చియాంగ్ మాయ్, లాంపాంగ్, లాంపాన్, లా పాయో, లావోస్లోని టాన్ఫెర్బ్, జియాంగ్ ఖావోంగ్, లాంగ్ ప్రభాంగ్, లాంగ్ సమత, ఫాంగ్ సాలే తదితర జిల్లాలు ఈ ముఠాలకు కేంద్రాలు.
గోల్డెన్ ట్రయాంగిల్గా సైబర్ నేరాలకు కేరాఫ్గా మారిన ప్రాంతాలన్నీ చైనా దేశస్తుల కనుసన్నల్లో నడుస్తుండడమే ఇక్కడ గుర్తించాల్సిన అంశం. అప్పుడెప్పుడో ఓ సినిమాలో చైనా బయోవార్ ఇండియాలో వైరస్ వ్యాప్తి చేసి దేశాన్ని కంట్రోల్ చేయాలని చూస్తుంది. ఇప్పుడు నిజంగా బయోవార్ బదులు సైబర్ వార్కు సిద్ధమైంది. పెట్టుబడులకు భారీ మొత్తంలో లాభాలు ఇప్పించేలా మెలకువలు నేర్పిస్తామంటూ ప్రత్యేక కోటా కింద ఐపీఓ షేర్లు దక్కేలా చేస్తామంటూ ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్, టెలిగ్రామ్ యాప్ల ద్వారా సందేశాలు పంపిస్తారు. ఈ మెసేజ్కు బుట్టలో పడ్డారా ఖాతా ఖాళీ. ఇక నకిలీ యాప్లను డౌన్లోడ్ చేసుకోవాలని వచ్చే లింకులు మరో ప్రమాదకరం. వాట్సాప్ ద్వారా ఏపీకే ఫైల్స్ పంపిస్తారు. బాధితులు నమ్మించేందుకు ఆ యాప్లలో స్టాక్స్, ఫ్యూచర్స్, ఫారెక్స్ తదితర అంశాలను పొందుపరుస్తారు. పెట్టుబడులకు లాభాలు వచ్చాయంటూ బాధితులు నమ్మిస్తారు. అనంతరం ఉత్తుత్తి లాభాలు కనిపించేలా డాష్ బోర్డులలో చూపెడతారు. వాటిని ఉపసంహరించుకునేందుకు ప్రయత్నిస్తే కస్టమర్ కేర్ను సంప్రదించాలనే సందేశం మాత్రమే కనిపిస్తుంది. డ్రా చేసేందుకు వీలుండదు. సైబర్ నేరగాళ్లకు ఆయుధంగా మారింది కూడా ఇండియన్సే. టెలిగ్రామ్ గ్రూప్ ద్వారా ఇక్కడి వారికి కాంటాక్ట్ చేసి సిమ్ కార్డులు కొంటున్నారు. ఇక్కడ యాక్టివేట్ చేసిన సిమ్ కార్డులను విదేశాలకు తరలించి డొల్ల కంపెనీల బ్యాంకు ఖాతాలతో లింక్ చేస్తున్నారు. అక్రమంగా కాజేసిన నగదును ట్రాన్స్ఫర్ చేసేందుకు డొల్ల కంపెనీలను క్రియేట్ చేస్తున్నారు. ఆ సమయంలో మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ పోర్టల్లో షేర్ హోల్డర్లకు సంబంధించి ఫోర్జరీ పత్రాలను సమర్పిస్తున్నారు. టెలిగ్రామ్ యాప్ ద్వారా మ్యూల్ ఖాతాలను అద్దెకు తీసుకుంటున్నారు. అంటే కమిషన్ ఆశతో బ్యాంకు ఖాతాను అప్పగించడం అన్నమాట. మ్యూల్ ఖాతాల్లోకి వచ్చిన సొమ్మును పలు విడతలుగా ఇతర ఖాతాల్లోకి బదిలీ చేస్తున్నారు. IT శాఖకు అనుమానం రాకుండా ఒక్కో దఫాలో ఐదు లక్షల్లోపు మాత్రమే బదిలీ చేస్తున్నారు. అనంతరం క్రిప్టో కరెన్సీ రూపంలో మార్చి విదేశాలకు తరలిస్తున్నారు. ఇలా ఇటీవలే హైదరాబాద్ షంషీర్ గంజ్ బ్యాంకులోని ఆరు ఖాతాల నుంచి నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలు తరలించారు.
సైబర్ క్రైమ్ ఈ పేరు చెప్తే IT సంస్థలు కావచ్చు, కార్పొరేట్ సంస్థలు కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, ప్రభుత్వానికి సంబంధించినటువంటి సంస్థలు కావచ్చు, ఇంకా ఇతర దిగ్గజ వ్యాపార సంస్థలు కావచ్చు, ఎవరైనా కానీ సైబర్ క్రైమ్ పేరు చెప్తే హడలెత్తిపోయేటువంటి పరిస్థితులు ప్రస్తుతం మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, ఇటు దేశవ్యాప్తంగా కూడా గోల్డెన్ ట్రయాంగిల్ అనేటువంటి ఈ పేరైతే బాగా చాలా బలంగా వినిపిస్తున్నట్లుగానే చెప్పాలి. మొత్తంగా చూస్తే మాత్రం అంటే చాలామంది ఈ సైబర్ నేరాలకు పాల్పడే వారి సంఖ్య ఎక్కువైపోతుంది. ఎవరైతే ఉద్యోగాలు లేక అల్లాడిపోతున్నారో, గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళాలనేటువంటి ఆలోచనలో కొంతమంది ఉంటారో వారందరికీ కూడా ఆశ చూపించి ఇక్కడి నుంచి అక్కడికి పంపించడమే కాకుండా ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ కూడా ఇతర దేశాలకు తరలించడమే కాకుండా వారందరినీ అక్కడ బంధించి వారిని మాత్రం పూర్తి స్థాయిలో ఈ సైబర్ నేరాలకు పాల్పడే విధంగా కూడా అక్కడ కొన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆ విధంగా కూడా ఆ విధమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ కూడా సైబర్ నేరాలకు పాల్పడేటట్టు చేస్తున్నారు అనేటువంటి స్థాయిలో కూడా ప్రస్తుతం అలాంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి అన్నట్లుగా కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అయితే వెల్లడించినటువంటి పరిస్థితి ఉంది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చెప్తున్నటువంటి వాస్తవాలు చూస్తే మాత్రం చాలా విస్తుపోవటమే ప్రజల వంతు అయ్యేటువంటి పరిస్థితిగానే కనిపిస్తుంది. మొత్తంగా ఈ గోల్డెన్ ట్రయాంగిల్ అంటే మాత్రం లావోస్, మయన్మార్, థాయిలాండ్ ఈ మూడు ప్రాంతాలకి కలిపి మొత్తంగా ఈ గోల్డెన్ ట్రయాంగిల్గా కూడా, అంటే వీటన్నిటికీ కూడా ఈ సైబర్ నేర నేరాలకు పాల్పడేటువంటి వారి సంఖ్య ఇక్కడ నుంచే ఉంది. దీనికి చైనా దేశం అనేటువంటి చైనా దేశం కనుసన్నల్లోనే ఇవంతా కూడా నడుస్తుంది అనేటువంటి కూడా తెలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అయితే మాత్రం చాలా హెచ్చరికలే జారీ చేస్తుంది. తస్మాత్ జాగ్రత్త అంటూ కూడా ఆ ప్రజలందరినీ కూడా చాలా అప్రమత్తం చేసేటువంటి ప్రయత్నం కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చేస్తున్నట్లుగానే చెప్పాలి. మొత్తంగా చూస్తే అంటే ఇటు ఫేస్ ఫేస్బుక్ కావచ్చు, వాట్సాప్ కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, లేదంటే టెలిగ్రామ్ లాంటి ఇలాంటి యాప్లలో కూడా కొన్ని రకాలుగా కూడా మెసేజ్లు పంపించటం, లేదా వాటికి సంబంధించినటువంటి పంపించినటువంటి మెసేజ్లతో మీకు ఏ విధంగా ఎక్కడ పెట్టుబడులు పెట్టాలి, విదేశాల్లో పెట్టుబడులు పెడితే ఏ విధమైనటువంటి లాభాలు వస్తాయి, అధికంగా ఇంకా లాభాలు కావాలంటే మేము పూర్తి సమాచారం ఇస్తాము, ఇక్కడ పలానా దగ్గర ఎక్కడ పెట్టుబడులు పెట్టాలో మీకు రైట్ ప్లేస్ ఏంటి, సరైనటువంటి ప్రదేశం ఏంటి, సరైనటువంటి సంస్థ ఏది అనేటువంటిది మేము చూపిస్తాం అనేటువంటి స్థాయిలో వారందరూ కూడా మెసేజ్లు పంపిస్తున్నటువంటి ఆ యాప్ల ద్వారా యాప్లను వినియోగించుకుంటూ యాప్లను ఉపయోగిస్తూ కూడా మెసేజ్లు పంపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ సందేశాలను చూసి ఏ మాత్రం ఎవరైనా కానీ క్లిక్ చేశారా వారి పని అక్కడితో అయిపోయినట్లుగానే. ఎందుకంటే ఖాతాలు ఏ విధంగా కూడా వారికి ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్లన్నీ కూడా ఒక్కసారిగా కూడా హ్యాక్కి గురవటమే కాకుండా ఖాతాలన్నీ కూడా ఖాళీ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎవరికి చెప్పుకోవాలో కూడా తెలియని పరిస్థితి, ఎక్కడ కనీసం కంప్లైంట్ చేయాలో కూడా తెలియనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అసలు ఇది ఎక్కడి నుంచి జరుగుతుంది అనేటువంటి అంశాలపైన కూడా అందరికీ కూడా ఒక బ్లాంక్ ఫేస్, అంటే ఒక సందిగ్ధమే నెలకొన్నదే కానీ దీనిపైన ఇంతవరకు ఒక క్లారిటీ కూడా వస్తున్నటువంటి పరిస్థితి లేదు. అయితే ఎన్ఫోర్స్మెంట్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అయితే మాత్రం వీటన్నింటినీ ఛేదించేటువంటి ప్రయత్నం చేస్తుంది, ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేస్తుంది. ఇంకా తాజాగా ఉన్నటువంటి సమాచారం చూస్తే మాత్రం అంటే వైజాగ్లో జరిగినటువంటి ఇన్సిడెంట్ చూస్తే ఏ విధంగా కూడా అక్కడ ఉద్యోగ అంటే ఉద్యోగాల పేరుతో అక్కడ ఏ విధంగా తరలించారు, ఇతర దేశాలకు ఏ విధంగా తరలించారు అనేటువంటి అంశాలు, ఎలా సైబర్ నేరాలకు వాళ్ళని పాల్పడేలాగా చేశారు అనేటువంటి అంశాలు కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఇదే నేపథ్యంలో అంటే ఇటు హైదరాబాద్కి సంబంధించి ప్రత్యేకించి బీహెచ్ఎల్కి సంబంధించినటువంటి ఒక రిటైర్డ్ ఉద్యోగి నుంచి పదమూడు కోట్లు స్వాహా అయినటువంటి పరిస్థితి, కూకట్పల్లికి చెందినటువంటి ఒక వ్యక్తి దగ్గర నుంచి తొమ్మిది కోట్లు స్వాహా అయినటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇంకా ఫరీదాబాద్లో ఓ తొమ్మిది కోట్లు ఒకరి దగ్గర నుంచి కొట్టేస్తే, మరొక అంటే మరొక పంజాబ్ పంజాబ్లో ఉన్నటువంటి ఒక డాక్టర్ దగ్గర నుంచి ఎనిమిది కోట్ల రూపాయల వరకు ఆయన ఎనిమిది కోట్లంతా కూడా గల్లంత అయినటువంటి పరిస్థితి. అంటే ఇవన్నీ కూడా ఇట్లా చాలా ప్రాంతాల నుంచి కూడా అసలు ఏం జరుగుతుంది, ఎలా ఖాళీ అవుతుంది, ఏ విధంగా పెట్టుబడులు పెట్టినా కానీ అంటే పెట్టుబడుల కోసం లేకుంటే కొంత అధిక లాభాలు వస్తాయి, తద్వారా వారు మరింత ఇంకా అభివృద్ధి చెందొచ్చు అనేటువంటి ఒక ఆశతో కావచ్చు, లేదంటే అత్యాశతో కావచ్చు, ఎవరైనా కానీ వారు ఆ విధమైనటువంటి ఆశతో ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా అంటే ఈ విధంగా వారికి ఉన్నటువంటి ఆశను ఈ విధంగా కూడా వారంతా కూడా ఉపయోగించుకోవటమే కాకుండా వారిని పూర్తి స్థాయిలో కూడా ఈ విధంగా సైబర్ క్రైమ్లకు పాల్పడి ఆ ఎక్కడికక్కడ ఈ వీటికి సంబంధించినటువంటి ఆ వారి యొక్క అకౌంట్ల నుంచి అమౌంట్ అంతా కూడా కొల్లగొట్టేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలంటూ కూడా ఇటు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అయితే ఇప్పుడు ప్రస్తుతం అందరినీ కూడా హెచ్చరిస్తున్న హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి. సో మొత్తంగా చూస్తే మాత్రం ఈ గోల్డెన్ ట్రయాంగిల్ లావోస్, మయన్మార్, థాయిలాండ్కి సంబంధించినటువంటి ప్రాంతాలే ఈ వీటిల్లో ఉన్నటువంటి కొన్ని ప్రత్యేకంగా కొన్ని ప్రదేశాలు, కొన్ని ప్రాంతాలు, కొన్ని జిల్లాలు కేంద్రంగా చేసుకునే ఈ సైబర్ క్రైమ్కి పాల్పడుతున్నారు. ఏ విధమైనటువంటి యాప్లు వచ్చినా కానీ వాటిని ఒకటికి పదిసార్లు క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత మాత్రమే అలాంటి యాప్లను క్లిక్ చేయాలా వద్దా, వాటిని ఓపెన్ చేయాలా వద్దా అనేటువంటిది ఆలోచించుకోవాలి తప్ప ఏ విధమైనటువంటి ఏ యాప్ వచ్చినా కానీ లేకుంటే ఏ విధమైనటువంటి సమాచారం వచ్చినా వాటన్నింటి కూడా ఓపెన్ చేసి క్లిక్ చేసి చేస్తే మాత్రం అటు ఉన్న డబ్బులన్నీ కూడా గల్లంత అయిపోవటం, ఖాతాలన్నీ ఖాళీ అవటం ఖాయమని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్ట్ హెచ్చరిస్తున్నట్లుగానే మనం చెప్పాలి. వీడియో జర్నలిస్ట్ భరత్తో తేజ, Raj News, హైదరాబాద్.